ఈ కాలంలో ఎక్కువగా కొంతమంది ఆడోళ్ళు పెళ్ళయి వస్తారా, అత్తారింటికి వస్తారా, ఒక 2 నెలలు కాపురం చేసిన తర్వాత ఏమండి మీతో పర్సనల్గా ఒక ముఖ్యమైన మాట మాట్లాడాలి. మాట్లాడండి చెప్పమ్మా, ఏం మాట్లాడదాం అనుకుంటున్నావు? ఇక్కడ కాదండి, మనం లుంబిని పార్క్ వెళ్ళి చెట్టు కింద కూర్చొని ప్రశాంతంగా ఐస్ క్రీమ్ తింటా, ఒకళ్ళ వైపు ఒకళ్ళు చూసుకుంటా, కళ్ళల్లో కళ్ళు పెట్టి మనం మాట్లాడుకుందామండి, నా పర్సనల్ ఒకటి మాట్లాడాలి అని అంటది. ఈ మాట అంటుంటే వీడెక్కడో ఊహలోకం మూడో ప్రపంచానికి పోయి ఉంటాడు. చక్కగా ఐస్ క్రీమ్ ఆస్వాదిస్తా భర్తతో అంది, ఏమి లేదండి, మిమ్మల్ని ఒక ముఖ్యమైన విషయం అడుగుదామని వచ్చాం. నేనంటే ఇష్టమా, మీ అమ్మ అంటే ఇష్టమా? అట్టెట్లమ్మా, అన్న చెప్పారు కదా, పెళ్ళైన తర్వాత భార్య ముఖ్యం, భార్య తర్వాతే తల్లి, భార్య తర్వాతే తల్లి. అలాగని తల్లిని కించపరచడం కాదు, నా తల్లికి కూడా నేను విలువిస్తా, కానీ వివాహ వ్యవస్థ ద్వారా నువ్వు నా దానివయ్యావు గనుక మన ఇద్దరం ఏక శరీరం, నా ఫస్ట్ ప్రియారిటీ నీవే, ఆ తర్వాత మా అమ్మ. సరే మీ అమ్మ అన్నావు కదా, మీ అమ్మ కావాలా నేను కావాలా అందంట. అదేంటే ఇద్దరు కావాలా, కుడి కాలు కావాలా ఎడం కాలు కావాలా అంటే మీరు కాళ్ళతో పోలుస్తారా నన్ను? భార్యను పట్టుకుని కాళ్ళతో పోలుస్తారా? ఏంటి ఏంటి ఏమండి, సీరియస్గా మిమ్మల్ని అడుగుతున్నా, మన ఇంట్లో మీ అమ్మ ఉండాలా నేను ఉండాలా? ఇద్దరు ఉండాలమ్మా, కన్ని పెంచిన తల్లి కదా, తల్లిని అనాథ చేస్తే అట్ట ఎట్టాడి సినిమా డైలాగులు నా ముందు మాట్లాడొద్దు. ఒక వరలో ఒక కత్తి పెడతామా, 2 కత్తులు పెడతామా? సో కాబట్టి ఒక కత్తే, మీ అమ్మ కావాలంటే నేను పోతా, ఎక్కడికి పో పో. ఆ తర్వాత దెయ్యం నిన్ను పట్టుకోకపోతే నన్ను అడుగు. మీరేమనుకుంటారో నాకు సంబంధం లేదు. దేవుని రాయబారిగా దేవుని ఆత్మ నన్ను ప్రేరేపిస్తున్న మాట మీకు చెప్తున్నా. మేము సపరేట్గా ఉంటామండి. ఈ ముసలోళ్ళు ఉన్నప్పటి నుంచి ప్రతి దానికి హెరాస్మెంట్, ఈ అత్త ఉన్నప్పటి నుంచి హెరాస్మెంట్, ఈ మామ ఉన్నప్పటి నుంచి హెరాస్మెంట్, ఈ భర్త ఉన్నప్పటి నుంచి హెరాస్మెంట్, ఆడపడుసులు ఏడపడుసులు ఉన్నప్పటి నుంచి హెరాస్మెంట్. అదే సింగిల్ అయితే బిడ్లరా, దేవుడు భూమి మీద మనకు ఒక కుటుంబాన్ని ఏర్పరిచాడు. ఎప్పుడు సింగిల్గా ఉండటానికి ఇష్టపడకం, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడకం. నాకు సపరేట్గా ఉండటం ఇష్టం, ఐసోలేట్గా ఉండటం ఇష్టం. It's the thought of devil. దేవుని బిడ్డలు ఎప్పుడు భర్తతో, భార్యతో, అత్తమామలతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో ఆప్యాయత అనురాగాలతో బ్రతకటానికి మించిన ఆశీర్వాదం ప్రపంచంలో ఇంకొకటి ఏది లేదు.